హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nandini. Welcome to Nandini food express. ఈరోజు రెసిపీ వచ్చేసి పప్పు చెక్కల్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. క్రిస్పీగా పప్పు చెక్కలు టేస్ట్ చాలా బాగుంటాయండి. ఎవరైనా సరే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ పప్పు చెక్కల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పప్పు చెక్కల్ని తయారు చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నెలో 3 స్పూన్ల పెసరపప్పును తీసుకొని వాటర్ వేసి గంట పాటు పెసరపప్పుని నానబెట్టుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని 5 పచ్చిమిరపకాయలు, 3 అల్లం ముక్కలు వేసి బరకగా మిక్సీ పట్టి తీసుకోవాలి. మిక్సీ పట్టుకున్న దాన్ని పక్కన పెట్టి మరొక గిన్నెలో 1.5 కప్పు పొడి బియ్య పిండిని తీసుకుంటున్నాను. ఇందులోకి హాఫ్ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, 2 స్పూన్లు ఆయిల్ వేసి ఆయిల్ అంతా పిండిలో కలిసేటట్లు రఫ్ చేస్తూ పిండిని కలుపుకోవాలి. పిండి మొత్తం కలిసేలా కలుపుకున్న తర్వాత మిక్సీ పట్టుకున్న పచ్చిమిరపకాయల పేస్ట్, గంట పాటు నానబెట్టుకున్న పెసరపప్పు, పావు స్పూన్ పసుపు వేసి మొత్తం కలిసేలా మరొకసారి కలుపుకోవాలి. ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసి మరొకసారి కలుపుకోవాలి. ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ పిండిని గట్టిగా కలుపుకోవాలి. ఒకటేసారి వాటర్ వేసామంటే పిండి లూజ్ అవుతుందండి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండిని ఇలా గట్టిగా కలుపుకోవాలండి. పిండి పలచనైందనుకోండి ఆయిల్ పీల్చుకుంటుంది. ఇలా గట్టిగా కలుపుకున్నామంటే ఆయిల్ తక్కువగా పీల్చుకుంటుంది. ఇలా కలుపుకున్న పిండిని పెద్ద సైజు ఉండల్లాగా పిండి ముద్దల్ని తయారు చేసుకోవాలి. రోల్ చేసుకోవడానికి ప్లాస్టిక్ కవర్ తీసుకున్నానండి. పిండి ముద్దను పెట్టి మళ్ళీ కవర్ పైన వేసి చపాతీ కర్రతో రోల్ చేసుకోవాలి. మందంగా కాకుండా పలచగా కాకుండా మీడియంగా ఉండేటట్లు రోల్ చేసుకోవాలి. రౌండ్గా కట్ చేసుకోవడానికి గ్లాస్తో కట్ చేసుకుంటున్నానండి. మీ దగ్గర కట్టర్ ఉన్నా సరే కట్ చేసుకోండి, లేదా కప్పుతోనైనా చూపించిన విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది.
ఈ మందం ఉండేటట్లు రోల్ చేసుకుంటే సరిపోతుంది. మరీ మందంగా ఉన్నాయనుకోండి సరిగా ఫ్రై అవ్వవండి. ఈ మందాన ఉండేటట్లు చూసుకుంటే సరిపోతుంది. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇదే విధంగా పిండి మొత్తాన్ని తయారు చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అన్నిటినీ తయారు చేసుకొని ప్లేట్లోకి తీసుకుందాం. వీటిని ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా పప్పు చెక్కల్ని వేసి కదుపుతూ క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి, లేదంటే మనకి మాడిపోతాయి, లోపల అనేది సరిగా కుక్ అవ్వవు. ఇవి మనకి బాగా ఫ్రై అయిపోయినాయండి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇదే విధంగా మిగతావి కూడా ఫ్రై చేసి తీసుకుందాం. పప్పు చెక్కలు తయారైపోయినాయండి. చూసారు కదా ఎంత సింపుల్గా తయారు చేసుకున్నామో. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. మరొక ఈజీ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం.